హాయ్ అండి, ఈరోజు నేను ఘీ మాయిశ్చరైజర్ చేయబోతున్నాను. అంతకుముందు చేశాను, బట్ చాలామంది నన్ను అడిగారండి రోజ్ వాటర్ వేసి చేయొచ్చు కదా అని చెప్పేసి. సో ఈరోజు నేను కొత్తగా యూట్యూబ్లో ఎవరైనా చేశారో లేదో నాకైతే తెలియదు, కానీ ఈరోజు నేను ఘీ మాయిశ్చరైజర్ని రోజ్ వాటర్తో అయితే చేసి చూపిస్తున్నాను. ఎట్లా వస్తుందో చూసేద్దాము. ఎందుకంటే రోజ్ వాటర్తో ఎందుకంటే ఘీ మాయిశ్చరైజర్ ఎంత ఎన్నిసార్లు హండ్రెడ్ టైమ్స్ వాష్ చేసినా సరే మాయిశ్చరైజర్లో కొంచెం ఘీ స్మెల్ అనేది వస్తుందన్నమాట. సో రోజ్ వాటర్ వేసి చేస్తే ఆ స్మెల్ ఏమన్నా పోతుందేమోనని ఇదనమాట. చూద్దాం ఎలా వస్తుందో ఒకసారి, ఓకేనా?
హండ్రెడ్ టైమ్ ఘీ మాయిశ్చరైజర్‌లో మనకు కావాల్సింది ఒక పళ్ళెము, ఇంకా రాగి గ్లాసు, ఇంకా కొంచెం ఘీ అనమాట. అంటే నేను ఇంతకు ముందు ఎక్కువ ఘీ తీసుకున్నానండి. ఇప్పుడొచ్చేసి ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఎక్కువ చేయకూడదు అని చెప్పేసి. ఇంకా వాటరు, రోజ్ వాటర్ అండి. నేను ఫిఫ్టీ టైమ్స్ వాటర్ పెట్టి వాష్ చేశాను. ఫిఫ్టీ టైమ్స్ రోజ్ వాటర్ పెట్టి వాష్ చేశాను. ఇంకా అంతకుముందు చేసిన వాటిల్లో పలకాను, బలపం తీసుకున్నాను కదండీ. అంటే వాష్ చేసిన ప్రతిసారి నెంబర్ వేసుకున్నాను కదా! ఇప్పుడైతే నాకు నెంబర్‌తో పని లేదండి. ఎందుకంటే అప్పుడు నేను ఏవైతే వాటర్ తీసుకున్నానో ఆ వాటర్ నేను ఒక ఫిఫ్టీ టైమ్స్, ఫిఫ్టీ టైమ్స్ లాగా పెట్టేసుకున్నాననమాట. అంటే ఫిఫ్టీ టైమ్స్ వా నార్మల్ వాటర్‌తో వాష్ చేశాను. ఎందుకంటే మొత్తం రోజ్ వాటర్‌తో అంటే మనకి ఎక్కువైపోతుంది కదండీ రోజ్ వాటర్. అందుకనే నేను ఆహ్, ఫిఫ్టీ టైమ్స్ అలాగా ఫిఫ్టీ టైమ్స్ రోజ్ వాటర్‌తో చేశాను. ఇప్పుడు ఇక్కడ క్లిప్ మిస్ అయిందండి నెయ్యి వేసేటప్పుడు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ప్రాసెస్ అంతా సేమే ఉంటుందండి. అంటే వా వాష్ చేయడం అనేది, తిప్పడం అనేది ప్రాసెస్ అంతా ఒకలాగే ఉంటుంది. కాకపోతే మనం దీంట్లో తేడా ఏం చేసామంటే ఫిఫ్టీ టైమ్స్ మాత్రమే వాటర్ పెట్టి వాష్ చేసి ఫిఫ్టీ టైమ్స్ మాత్రం రోజ్ వాటర్ పెట్టి క్లీన్ చేశాను. ఇక్కడ నేను ముందు చేసిన పొరపాట్లేవి నేను చేసుకోలేదండి. అందుకే చాలా సింపుల్‌గా అయిపోయింది నాకైతే. ఆ పొరపాట్లు ఏంటంటే నేను లాస్ట్‌లో చెప్తానండి. ఇంకా ఇక్కడ వీడియో లెంత్ పెరగకుండా అయితే నేను ఫాస్ట్ ఫార్వర్డ్‌లో అయితే పెట్టుకుంటున్నానండి. వీడియో మొత్తం చూసేలోపు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో కనుక ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా నాకు చెప్పాలనిపిస్తే కామెంట్ చేయండి. ఇంకా నేను పెట్టే ప్రతి వీడియో మీకేమన్నా యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయండి. ఒక వీడియో పెట్టాలంటే చాలా కష్టపడాల్సి వస్తుందండి, కానీ మీరు కొట్టే ఒక లైక్తో ఆ కష్టమంతా ఎగిరిపోతుంది.
ఇక్కడ చూడండి, ఫిఫ్టీ టైమ్స్ వాటర్ పెట్టి వాష్ చేయడం అయిపోయిందనమాట. ఇప్పుడు నేనైతే రోజ్ రోజ్ వాటర్ యూజ్ చేస్తున్నానండి. ఈ రోజ్ వాటర్‌లో నేను గమనించింది ఏంటంటే, రోజ్ వాటర్ పోసినప్పుడు పింక్ షేడ్‌లో వస్తుంది కదండీ! బట్ వాష్ అయిపోయిన తర్వాత ఆ పింక్ షేడ్ అనేది మాయిశ్చరైజర్‌కి పట్టేసి ఓన్లీ వాటర్ ఒకటే వదిలేస్తుందనమాట. మీరు ఇక్కడ గమనించినట్లయితే మీకు కూడా తెలుస్తుంది రిజల్ట్ బాగా. ఇంకా నేను వీడియో మొదట్లో చెప్పాను కదండీ, ముందు చేసిన తప్పులైతే నేను రిపీట్ చేయలేదని చెప్పి. అవేంటియో ఇప్పుడు చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ప్లేట్ అండి. ప్లేట్ వచ్చేసి నేను ఆహ్, చిన్న ప్లేట్ తీసుకున్నాననమాట. అంటే బాగా హ్యాండ్స్ పెయిన్ వచ్చేస్తున్నాయనమాట. పెద్ద ప్లేట్ తీసుకుంటే మొత్తము మనం చేసే మాయిశ్చరైజర్‌కి అంత పెద్ద ప్లేట్ తీసుకుంటే బాగా హ్యాండ్స్ నొప్పొచ్చేసినాయి కిందటిసారయితే. అందుకని చెప్పేసి నేను చిన్న ప్లేట్ తీసుకున్నాను. ఇంకొక ఇంకొకటేంటంటే ఘీ వచ్చేసి ఆహ్, ఎక్కువ తీసుకోకూడదండి. తక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మాయిశ్చరైజర్ మనకి ఎక్స్‌పెండ్ అవుతుందనమాట. అంటే కొంచెం ఒక స్పూన్ ఘీ ఏస్ ఒక స్పూన్ ఘీ వేసుకుంటే ఆ మాయిశ్చరైజర్ వచ్చేసి దగ్గర దగ్గర నాలుగు స్పూన్ల వరకు వస్తుందనమాట. మనకి మాయిశ్చరైజర్ ఎంత కావాలో అంతవరకే చేసుకుంటే మంచిదనుకుంటున్నాను. అందుకే నేను ఈసారి ఘీ వచ్చేసి ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ అయితే మీకు, మీకు కొలతగా ఉంటుందని చెప్పి సెన్ చెప్పేసి నేను టెన్ రూపీస్ ప్యాకెట్ అయితే వేసుకున్నాననమాట. ఇవేనండి నేను చేసిన పొరపాట్లు స్టార్టింగ్‌లో. ఇప్పుడైతే అవి చేయలేదు, రిపీట్ చేయలేదు. ఇప్పుడు నాకు ఫ్రీగా అయిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఫస్ట్ ఫస్ట్‌లో అయితే నేను మాయిశ్చరైజర్ రెడీ చేసినప్పుడు నేను, మా హస్బెండ్, మా బాబు ముగ్గురం కలిసి చేసామండి. ముగ్గురం కలిసి చేస్తే మూడు గంటల వరకు పట్టిందనమాట టైము. నాకైతే ఇప్పుడు కొంచెం తొందరగానే అయిపోయిందని అనిపించింది టైం కూడాను. ఇంకో విషయం ఏంటంటే మా హస్బెండ్ గాని, మా బాబు గాని ఇందులో హ్యాండ్ పెట్టలేదు. మొత్తం నేనే చేసుకున్నాను. నాకు కూడా పెద్దగా పెయిన్ అనిపించలేదు. జస్ట్ లైట్‌గా హ్యాండ్ కొంచెం తిప్పేటప్పుడు గాని, మా పళ్ళెం పట్టుకునేటప్పుడు గాని కొంచెం రెడ్డిష్ వచ్చిందనమాట. అంతేనండి, ఇంకేం లేదు. మీరు కూడా ఘీ మాయిశ్చరైజర్ తయారు చేసుకుంటే గనక ఇలా చేసుకోండి. ఎందుకంటే మీకు ప పని తగ్గుతుంది. ఇంకా టైము సేవ్ అవుతుంది. ఇంకా పెయిన్ కూడా ఉండదనమాట. ఇంకా మనకి ఈ రోజ్ వాటర్ వల్ల ఏంటంటే స్మెల్ కూడా అస్సలంటే అస్సలకి రాలేదండి. చాలా బావుందని అనిపించింది. వాటర్‌తో చేసినప్పుడు కన్నా కూడాను రోజ్ వాటర్‌తో చేసినప్పుడు మాయిశ్చరైజర్ నాకు బాగా అనిపించిందండి. అందుకే నేనేం చేశానంటే మొత్తం అయిపోయిన తర్వాత నార్మల్‌గా చేసిన మాయిశ్చరైజర్ పాతదుంటే దాంట్లో ఇది కూడా కలిపేసి మిక్స్ చేసేసాననమాట.
అదైతే మాత్రం బాగా స్మెల్ వచ్చిందండి, ఘీ స్మెల్ వచ్చిందనమాట. దీనికైతే అసలు స్మెల్లే లేదు.
ఇంకా అసలు
భలేగా అండి, అసలు రోజ్ వాటర్ వేసినప్పుడు పింక్ షేడ్ అంతా మాయిశ్చరైజర్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఉట్టి వాటర్ వాటర్ మాత్రం వైట్ గా వచ్చేస్తుంది. అది భలే నాకు ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఈ వీడియోలో బాగా చూస్తే మీరు కూడా గమనించొచ్చండి. నేను వాటర్ పోసేటప్పుడేమో రోజ్ వాటర్ పింక్ షేడ్ లో ఉంటుంది. మళ్ళీ ఆ వేస్ట్ వాటర్ అనేది గిన్నెలో తీసుకునేటప్పుడు నార్మల్ వాటర్ లాగా వస్తుంది. ఒకసారి గమనించండి. మీకు కూడా ఆ తేడా తెలుస్తుందో లేదో నాకు ఒకసారి కామెంట్ చేయండి.
ఇంక
ఇక్కడైతే హండ్రెడ్ టైమ్ వాష్ అయిపోయిందండి ఘీ మాయిశ్చరైజర్ అయితే.
ఇదైతే
ఇదైతే అంతకు ముందు నేను చేసిన మాయిశ్చరైజర్ అండి, ఫ్రిడ్జ్ లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇదైతే ఇప్పుడు నేను చేసిన మాయిశ్చరైజర్. దానికి దీనికి ఎంత తేడా ఉందో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. నేను అంతకు ముందు చేసిన ఘీ మాయిశ్చరైజర్ కి ఈ మాయిశ్చరైజర్ కి కలర్ తేడా అయితే మీరు ఈ వీడియోలో క్లియర్ గా చూడొచ్చు. చూడండి, టెన్ రూపీస్ ప్యాకెట్ కి ఎంత మాయిశ్చరైజర్ వచ్చిందో. సరిపోతుందండి. ఇది కొంచెం ఒక వన్ డ్రాప్ ఒక కొంచెం తీసుకుంటే మనం ఫేస్ మొత్తానికి వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ మీ ఫ్యామిలీ మెంబర్స్ కి గానీ మీ ఫ్రెండ్స్ కి గానీ మీరు ఇవ్వాలనుకుంటే గనక అప్పుడు ఎక్కువగా చేసుకోండి. ఒక ఫ్యామిలీకి అయితే ఇది సరిపోతుందండి.
ఈ
మాయిశ్చరైజర్ ని జెంట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చండి, ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ యూజ్ చేసుకోవచ్చు.
హమ్మయ్య! మొత్తానికి hundred time washed ghee మాయిశ్చరైజర్ని నేను రోజ్ వాటర్తో అయితే రెడీ చేశానండి. ఇప్పుడు దీని రిజల్ట్ ఎలా ఉందో చూద్దాము. అండ్ రోజ్ వాటర్తో రెడీ చేసింది అయితే ఇది పింక్ షేడ్లో వచ్చింది. ఇదైతే నార్మల్ వాటర్తో రెడీ చేసింది అంతకు ముందు. ఇది చూడండి కొంచెం అయిపోయింది కూడా. సో ఇదైతే వైట్ వైట్ కలర్ లో ఉంది, ఇదైతే పింక్ లైట్ పింక్ షేడ్ వచ్చిందండి. సో దీని రిజల్ట్ ఎంతో ఇప్పుడు చూద్దాము. నిజంగా మాయిశ్చరైజర్ లాగే ఉందండి. ఇంకా నేను ఫిఫ్టీ టైమ్స్ వాటర్ పోసి వాటర్తో వాష్ చేసి ఫిఫ్టీ టైమ్స్ రోజ్ వాటర్తో అయితే వాష్ చేశాను. అంటే నాకేమనిపించిందంటే మొత్తం రోజ్ వాటర్తో చేసినా పర్వాలేదు అనిపించింది. బాగుందండి మాయిశ్చరైజర్ అయితే. చూడండి, ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ ఈ రెండు ఈ రెండు మాయిశ్చరైజర్స్ మిక్స్ చేసేస్తాను అనమాట. మిక్స్ చేసేసి రోజు రాసుకోవచ్చు అనమాట. సో దీనికి దీనికి అయితే పెద్దగా తేడా ఏం లేదండి. ఇది చేసినప్పుడు ఏంటంటే మీరు అందరూ ఘీ స్మెల్ అయితే వస్తుంది అక్క అని అన్నారు. సో ఘీ స్మెల్ పోవడం కోసమే నేను రోజ్ వాటర్తో అయితే చేశాను. కానీ ఇది రోజ్ వాటర్ ఏ కలర్ లో ఉందో ఆ కలర్ లోకి అయితే షేడ్ మారిపోయింది అనమాట. మొత్తానికి మాయిశ్చరైజర్ అయితే రెడీ అయిపోయింది. అదేండి హండ్రెడ్ టైమ్ వాషెడ్ ఘీని ఘీ మాయిశ్చరైజర్ని నేను రోజ్ వాటర్తో అయితే రెడీ చేశాను. సో నెక్స్ట్ నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఈ మాయిశ్చరైజర్ని బీట్రూట్ ఉంటుంది కదా, బీట్రూట్తో బీట్రూట్ రసంతో చేద్దాం అనుకుంటున్నాను. బీట్రూట్ రసంతో. కానీ ఇంత మాయిశ్చరైజర్ చేయనండి, జస్ట్ నాకు లిప్స్కి కావాల్సినంత తీసుకుంటాను. అంటే కొంచెం మాయిశ్చరైజర్ అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియో కూడా మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, అది కూడా నేను త్వరలో చేసి పోస్ట్ చేస్తానన్నమాట. అంతేనండి, ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను బాగా ఫుల్ రెస్ట్ తీసుకోవాలన్నమాట, ఎందుకంటే ఈ వీడియో తీయడానికి నాకు త్రీ అవర్స్ పట్టింది. అయిపోయిందండి, నాకు ఇంక ఓపిక అయిపోయింది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ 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 బాయ్.